హాయ్ అండి, welcome to my channel. Last time ఒక వీడియోలో నేను హార్పిక్తో ఇత్తడి వస్తువులను అయితే క్లీన్ చేశాను. అది కూడా దేవుడి దగ్గర సామాన్ అనమాట. చాలా నీట్గా పోయాయి. ఒకరు కామెంట్ పెట్టారు, అది యాసిడ్ కదా చేతులు మండుతాయి అని. నాకైతే ఏం మండలేదండి. మీకు అంతగా డౌట్ ఉంటే అయితే గ్లౌజెస్ వేసుకొని క్లీన్ చేసుకోండి. అయితే అవి చిన్న చిన్నవి కదా పోతున్నాయి, మరి ఇవి పెద్దవి బాగా బ్లాక్ అయిపోయింది కదా ఈ తాంబాలం అయితే, ఇవి కూడా పోతాయో లేదో అనేసి అయితే చూద్దామని అయితే వీడియో తీశాను. కానీ చాలా బాగా పోయిందండి. ఎప్పటిదో అసలు ఎన్ని సంవత్సరాలు అవుతుందో దీని తోమక పైన ఉంది, వీడియో కోసమే తీసాను నేనైతే. ఉన్నారు కదా, ఈజీగా పోతుంది. నేనైతే చేతికైతే గ్లౌజులు అయితే వేసుకోలేదు, ఎందుకంటే నాకైతే ఏం మంట అలా అయితే ఏం కాలేదండి. చూడండి, అది లిక్విడ్ వేయగానే ఈజీగా పోతుంది. ఇది ఎప్పటిదో కాబట్టి ఇంకా ఇంత టైం పడుతుంది, కానీ లేదంటే ఈజీగానే పోతుందన్నమాట. ఈ లిక్విడ్తో రుద్దిన తర్వాత మన ఇలా ప్రిల్ లిక్విడ్ కానీ లేదంటే మన డిష్ వాషర్ సోప్ లాంటివి ఏదైనా సరే ఇలా చేసుకోవాలి. దాంతో తోముకుంటేనే నీట్గా ఉంటాయి, లేదంటే జిడ్డు జిడ్డులాగా అనిపిస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ తాంబాలం అయితే ఇలా అయిపోయింది. ఇంకా కొంచెం గట్టిగా తోమితే అమరికలు కూడా పోతాయి. అయితే ఇత్తడి వస్తువులే కాకుండా కాపర్వి కూడా పోతున్నాయి అని అయితే వేస్తే వీడియోలో చెప్పారు. నేనైతే ట్రై చేయలేదు, అందుకే మీ ముందే ట్రై చేస్తున్నాను. చూడండి, ఇవి కూడా బాగానే పోతుంది. అయితే మనం లోపల అలా అయితే పెట్టకుండా ఉండడమే మంచిదండి, ఎందుకంటే వీటిలో వంట అవి ఇవి చేసుకుంటాం కాబట్టి. పైనే కొంచెం ఈజీగా రుద్దుకుంటే సరిపోతుంది. అయినా ఇవి మనం రోజు రుద్దుకోలేం కదా, ఎలా అయినా అవి బ్లాక్ అయిపోతుంటాయి. సో మనం అంతగా యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు కాపర్ వాటికి. ఇత్తడి వాటికైతే మనం పూజ సామాగ్రిని అయితే ఈజీగా వాడుకుంటాం కాబట్టి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చిన్న చిన్న వస్తువులే కాదు, ఎప్పటి వస్తువులైనా సరే కొంచెం టైం పడుతుంది. కొంచెం అంటే ఏదో అరగంట పావు గంట కాదు, ఫైవ్ are ten మినిట్సే అనమాట. ఇలా పూస్తే పోతుంది, ఇలా రాస్తే పోతుంది అని కాదు, కొంచెం మనం రుద్దుకోవాలి, అంతా ఈజీగా పోతుంది. కొంతమంది ఇప్పటికీ ఇత్తడి వస్తువులు వాడేవారు ఉన్నారు, కాపర్ వస్తువులు వాడేవారు ఉన్నారు. వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఈ వీడియో. నిమ్మకాయ, చింతపండు ఇవి అవి పెట్టి కొంచెం ఇబ్బంది పడే బదులు వీటితో అయితే ఈ పెద్ద పెద్ద వాటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని అయితే నా ఒపీనియన్ అండి. చూస్తున్నారు కదా, అన్నీ అయితే ఇలా క్లీన్ చేశాను. అయితే వెంటనే మనం హార్పిక్ లిక్విడ్తో రుద్దిన తర్వాత మన డిష్ వాషర్ సోప్ కానీ లిక్విడ్ కానీ వాటితో రుద్దకుండా ఉంటే మాత్రం మరకలు ఇలా పడుతున్నాయి అన్నమాట. ఈ బ్లాక్ మరకలు అయితే అవి మరి కోటింగ్ పోయో ఏమో, అవైతే పోలేదండి నా వాటికి. నేను చెప్పేది ఏంటంటే మన హార్పిక్ లిక్విడ్తో ఒకవేళ మీరు క్లీన్ చేసుకున్న తర్వాత వెంటనే మన అంట్లు తోమే సోప్ కానీ లిక్విడ్తో కానీ వెంటనే క్లీన్ చేసుకోవాలండి. లేదంటే కొంచెం మరకలు అయితే పడుతున్నాయన్నమాట. ఇంగో ఇలా చూస్తున్నారు కదా, కాపర్ వాటి మీద ఈజీగా కనిపిస్తుంది. అలా పడకుండా ఉండాలంటే వెంటనే కడిగేసుకోవాలి. వెంటనే తుడిచేసుకుని ఆరబెట్టుకుంటే అయితే మరకలు పోవు. నాకు తెలిసినంతవరకు అయితే ఇత్తడివి అయితే చాలా బెస్ట్ అండి. కాపర్ వాటి మీదకి యూజ్ చేయకపోవడమే మంచిదండి. ఈ వీడియో అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.